Praise the lord. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు ఉదయం మరొకసారి దేవుని వాగ్దానం ద్వారా మీ ముందు రావటానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు చేసిన సహాయాన్ని బట్టి నేను ప్రభు నామాన్ని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. అందరూ రెడీగా ఉన్నారు కదా? ఆలస్యం చేయకుండా బైబిల్ ఓపెన్ చేయండి. ఈరోజు దేవుని వాగ్దానంగా ఫస్ట్ పీటర్ 5:7, పేతురు రాసిన మొదటి పత్రిక 5:5-7 వచనం నేను చదువుతున్న గమనించండి. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండెడి. మీ విరోధైన అపవాది గర్జించు సింహాలే ఎవరిని మింగుదమని అని వెదకుచు తిరుగుతున్నాడు. దేవుడు ఈ మాట దీవించింది కాక. ఇది దేని బిడ్డారా? ఇది యేసు అంతరంగ శిష్యులు నాకు ముగ్గురు దగ్గర శిష్యులు ఎవరు తెలుసు కదా, పేతురు, యోహాను, యాకోబు. ఇది పేతురు మాట్లాడిన మాట రాసిన పత్రికలో ఉందన్నమాట. ఇది దేవుడు పేతురు ఏం చెప్తున్నాడంటే, మీ చింతలు ఉన్నాయా? మీ చింతలు యావత్తును మన ప్రభువైన యేసుక్రీస్తు వేయమంటున్నాడు. ఎందుకంటే మన ప్రభువు కూడా చెప్పారు కదా, మీరు చింతిస్తున్నారా? ఎందుకు మీరు చింతిస్తున్నారు? మీ చింతలన్నీ నేను తీసుకుంటా అంటున్నాడు ప్రభు. ఎందుకంటే ప్రభు చెప్పిన మాట ఏంటంటే, మత్తయి సువార్త చెప్పారు కదా 5, 6, 7 అధ్యాయాలు. ప్రభు ఏం చెప్తున్నాడంటే, మీ తండ్రి అయిన దేవుడు మీకు ఏ కోరికలు మీకు కలిగి ఉన్న మీ చింతలు ఏమన్నా అవన్నీ కూడా ప్రభువు తెలుసు కాబట్టి అవన్నీ ప్రభు నెరవేరుస్తాడు. కాబట్టి మీరెందుకు మీరు వరి అవుతారు? ఏమి తిందుమో, ఏమి త్రాగుమో, ఏమి ధరిస్తాను మీరు వరి అవుతున్నారు దేని బిడ్డ? దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, అవన్నీ మీరు వరి అవ్వకండి. ఎందుకంటే అవన్నీ కూడా తండ్రి అయిన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మీకు మీ గురించి ఆయన చూసుకుంటాడు. మీకు ఏమి కావాలో దేవుడు మన మంచి దేవుడు కాబట్టి ఏది మీకు అవసరమో దేవుడు ఆ సమయం మీకు ఇస్తాడు. కాబట్టి నువ్వు ఏ రోజు చింత ఆ రోజు వరకే, ఏ రోజు కీడు ఆ రోజు వరకే. రేపటి గురించి ఆలోచించుకో. సంబడి సల్లే ఫర్ this, దేవుని స్తోత్రం చెప్పండి. కాబట్టి ఈ రోజు దాని మీద వరి అవద్దు. ఏ రోజు గురించి ఆ రోజే, ఏ రోజు కీడు ఆ రోజు అని ప్రభు చెప్పారు. కాబట్టి అలాగ ఉంటే కదా. అలాగా ప్రభు ఇంకో మాట చెప్పారు అడవి పూల గురించి. అడవి పూలు ఈరోజు ఎంత మంచిగా ఉంటాయి, చక్కగా అందంగా ఆహ్లాదంగా ఉంటాయి. కానీ రేపు ఏమైపోతాయి? రేపు ఎండిపోతే పొయ్యిలో వేస్తాం వాటిని. కానీ అడవి పూలు ఈరోజు ఎంత ఆనందంగా ఉంటాయి, రేపు గురించి అడవి పూలు ఆలోచిస్తే అడవి పూలు ఆలోచించు. మన సొలొమోను సైతము ఈ అడవి పూల కన్నా తక్కువగానే ఉండాలంటున్నారు ప్రభు. ఎందుకంటే అంటే ఏ రోజుకు ఆ రోజే. ఎందుకంటే అడవి పూలు ఎంత వాడు పూసినప్పుడు కూడా రేపు పొద్దున అవి పొయ్యిలోకి వెళ్ళిపోతాయి. కాబట్టి అలాగే మీరు కూడా ఏ రోజు ఆ రోజు సంతోషంగా ఉండండి. మీ చింతలు మీ ఎందుకు మీరు చింతిస్తుంది దేని పెట్టారు? ఎన్నో సంవత్సరాలు మీరు మా అమ్మాయి పెళ్లి గురించి చింతిస్తున్నావా, మా అబ్బాయి ఉద్యోగం చింతిస్తున్నావా, లేకపోతే మా ఇల్లు గురించి చింతిస్తున్నావా, లేదా కారు నాకు రాలేదు మీరు చింతిస్తున్నావా? మీరు చింతలు యావత్తు ఆయన మీద వేయండి. మీరు ఆనందంగా ఉందమని చెప్తున్నారు దేవుడు. ఎందుకంటే ప్రభు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన తండ్రి అయిన దేవుని కుమారుడు కనుక మీకు ఏ టైంలో ఇవ్వాలో అది ప్రభువు తెలుసు. కాబట్టి మీ చింతలు యావత్తులు ఆయన మీద వేయండి. వేసినప్పుడు దేవుడు తగిన సమయంలో మీ చింతలు యావత్తులన్నీ కూడా ఆయన తీసుకొని మీ జీవితాన్ని ఎప్పుడు కూడా మనకి ఎప్పుడు ఆ చింతలు నెరవేర్చి ఆనందము సంతోషం దేవుడు నింపుతాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని పట్టుకొని మీరు దేవుని స్తుతించండి, గణపరచండి. ప్రభు యేసుక్రీస్తు వారు ఈ యొక్క వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చి మీ చింతలన్నింటినీ మీ జయించి సామర్థ్యం దయచేసి మీ చింతలన్నింటినీ మీరు జయించి మీకు మీ చింతలు యావత్తును, మీ చింతలు కోరికలు యావత్తును సఫలపరిచి మీ జీవితాన్ని ఆనందము సంతోషం దేవుడు నింపును గాక. ఆమేన్. God bless you all.